Sairam. Vastu ప్రకారంగా కట్టుకున్న వాళ్ళందరూ కూడా హాయిగా ఉంటున్నారా, లేదా వాళ్ళ మధ్యలో ఏమైనా తేడా ఉంటుందా? కొందరేమో అలా లక్షాధికారులు అయిపోతారు, కొందరేమో మామూలుగా అలా ఏం కష్టాలు లేకుండా మామూలుగా ఉంటారు. అంటే vastu కొలమానం ఏంటి? డబ్బు సంపాదించడమేనా? ఆరోగ్యం కాదా? మనుషులు అందరం ఒక్కలాగున్నామా? మగవాళ్ళని తీసుకుని మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఇంతమంది ఉన్నాం, కోట్ల జనాభా, అందరూ ఒక్కలాగున్నారా? ముక్కు, కళ్ళు, చెవులు, నోరు అన్నీ ఎక్కడెక్కడ ఉండాలో అక్కడే ఉన్నాయి, ప్రతి వారికి అక్కడే ఉన్నాయి. కానీ రూపురేఖలు మాత్రం మారిపోయాయి. ఏ ఒక్కరు కూడా, ఏ ఇద్దరు కూడా ఒక్కలాగా ఉండరు, ఎక్సెప్ట్ ట్విన్స్. ట్విన్స్ కూడా కొంచెం తేడా ఉంటుంది. కోట్ల జనాభా, నిజంగా ఆ సృష్టికర్తను మెచ్చుకోవాలి. ఆ టెక్నిక్ అన్నీ అక్కడే ఉన్నాయి, కానీ రూపురేఖలు మాత్రం మారిపోయాయి. బ్లడ్ అదే ఎర్రగా ఉంటుంది, గ్రూప్స్ వేరే, తత్వం వేరే. ఒక్కొక్కరి తత్వం, ఒక్కొక్కరి యాటిట్యూడ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమంది చిన్న సూది గుచ్చుకోగానే లబో దిబో అని ఏడుస్తారు. కొంతమంది ఏమో అలా పెద్ద కట్ అయినా కానీ ఓర్చుకుంటారు. అబ్బాయి ఏం లేదండి, మామూలు దెబ్బ తగిలిందంటారు. అంటే దీనికి కారణం తత్వం, బాడీ కాన్స్టిట్యూషన్. కొంతమంది ఊరికేనే అలా గోల పెట్టేస్తారు, అంటే తట్టుకోలేరు. కొంతమంది తట్టుకుంటారు. అలాగే ప్రతి స్థలం భూమి చూడడానికి ఒక్కలాగే ఉంటుంది. కొంచెం డీప్గా వెళ్తే భూమి రకరకాలుగా ఉంటుంది. Colour, hard soil, red earth soil, భూమి నల్లగా ఉంటుంది, శుద్ధ మన్నుగా ఉంటుంది. దాంట్లో కెమికల్ ప్రాపర్టీస్ వేరే వేరేగా ఉంటాయి. అలాగే దీన్ని బట్టి స్థాన బలం, ప్రతి స్థలంలో ఒక బలం అనేది ఉంటుంది. స్థాన బలం మీరందరూ కూడా వినే ఉంటారు ఎక్కడో ఒక దగ్గర. స్థాన బలం, అక్కడ స్థాన బలం అలా ఉంది కాబట్టి వాడు బాగుపడుతున్నాడు, అక్కడ పవర్ ఉంది. Vastu ఎవరు చెప్పినా, మీరు చెప్పినా, నేను చెప్పినా, ఎవరు చెప్పినా ఒకటే. దిక్కులు అవే, సూత్రాలు అవే. మీ గురించి మారదు, నా గురించి మారదు. కానీ అక్కడ రిజల్ట్స్ మాత్రం మారుతూ ఉంటాయి. దానికి కారణం స్థాన బలం. ఈ స్థాన బలం ఎలా తెలుస్తుంది?
స్థాన బలానికి మన పూర్వీకులు, ఋషులు, మహర్షులు కొన్ని మంత్రాలు, జపాలు, ఒక సాధన అంటూ ఏర్పరిచారు. అది రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే ఆ స్థలంలో అడుగుపెట్టగానే అక్కడ ఎలాంటి బలం ఉంది ఆ స్థలంలో అనేది అర్థమవుతుంది. ఆ బలాన్ని అనుసారంగా అక్కడ vastu పాటించాలి. ఇక్కడ ఉత్తర ద్వారం పెట్టుకుంటే బాగుంటుందా, దక్షిణ ద్వారం పెట్టుకుంటే బాగుంటుందా, ఇక్కడ దక్షిణ నైరుతిలో కడితే బాగుంటుందా రూమ్, లేదా ఒక కప్పు పశ్చిమ నైరుతిలో వేస్తే బాగుంటుందా అనేది ఆ స్థాన బలాన్ని బట్టి ఉంటుంది. అక్కడ ఆ స్థాన బలానికి మనం ఒక జస్టిస్ చేయాలి. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక ఇద్దరు ఎవరైనా మగవాళ్ళు అనుకోండి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా అనుకోండి, ఒక సేమ్ కోల్డో ఏదో జ్వరంతో వెళ్తారు. అంటే బాడీలో ఏదైనా ప్రాబ్లం వస్తే మన టెంపరేచర్ రైజ్ జ్వరంగా బయటకు వస్తుంది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు. డాక్టర్ గారు చూసి ఇద్దరికి ఒకటే ట్యాబ్లెట్ ఇస్తారు, ట్యాబ్లెట్ ఇంజెక్షన్ ఏదో ఇస్తారు. ఫార్చునేట్లీ ఒక అతనికి సూట్ అవుతుంది, అన్ఫార్చునేట్లీ ఒక అతనికి సూట్ అవ్వదు, రియాక్ట్ అయిపోతుంది. కొందరికి అక్కడక్కడ అవుతుంటాయి కదా, దద్దుర్లు వచ్చేస్తుంటాయి లేదా పడిపోతుంటారు, బాడీ రియాక్ట్ అయిపోతుంది. అప్పుడు ఎంబడే డాక్టర్ గారు ఏం చేస్తారు, యాంటీడోస్ ఇచ్చి మళ్ళీ వేరే మందు రాస్తారు, లేకపోతే ఆ పేషెంట్ అంతే పోతాడు. అలాగే ప్రతి స్థలంలో కూడా స్థానబలం అంటూ ఉంటుంది. ఇక్కడేమో మన పేషెంట్ మెడిసిన్ ఇచ్చాక తెలిసింది ఇతనికి రియాక్ట్ అవుతుందని. కొన్ని కొన్నిసార్లు డాక్టర్స్ అడుగుతారు, మీకు కొన్ని మందులు పడతాయా అని అడుగుతారు. అక్కడ రియాక్ట్ అవుతూ తెలుస్తుంది. ఇక్కడ వాస్తులు మాత్రం మనం అక్కడ అడుగు పెట్టగానే ఇక్కడ ఎలాంటి బలం ఉంది, సో దీనికి ఇప్పుడు ఎలాంటి vastu పాటించాలి, ఆ ప్రకారంగా అక్కడ vastu పాటిస్తే అక్కడ ఆ స్థలంకున్న బలానికి మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఆ స్థలం బంగారందా, బంగారాన్ని రిజల్ట్ ఇస్తుందా, వెండి రిజల్ట్ ఇస్తుందా, ఇత్తడి రిజల్ట్ ఇస్తుందా అనేది ఒక ఆధారపడి ఉంటుంది. అక్కడ దాని స్థాన బలాన్ని బట్టి vastu చెప్పడం సరైన పద్ధతి. ఉదాహరణకి మన సిటీస్లో ఏపీలో కానీ తెలంగాణలో కానీ తీసుకుంటే కడపలో స్థానబలం ఒకలాంటిది. ఎలా ఉంటారు అక్కడ? కొంచెం అగ్రెసివ్గా ఉంటారు. రాయలసీమ అంతా కూడా కొంచెం అగ్రెసివ్. తెలంగాణలో వరంగల్ అగ్రెసివ్, చెన్నై కొంచెం సాఫ్ట్, తెలివి ఎక్కువ. నార్త్ ఇండియాకి వెళ్ళామనుకో కొంచెం అగ్రెసివ్గా అక్కడ కూడా. ఇలా స్థానబలం మారుతూ ఉంటుంది. తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆ స్థానబలం అక్కడ అలాంటిది, వద్దన్నా మనం తీసుకెళ్ళి మొత్తం ఇచ్చేసి వస్తాం అక్కడ.
మరి ఎన్నో గుళ్ళు ఉన్నాయి, ప్రతి గుడికి మనం వెళ్ళి అలా దానం చేసి వస్తున్నాం, ఇచ్చేసి వస్తున్నామా? నిలువు దోపిడీ మొక్కి అక్కడే ఇచ్చేసి వస్తాం. ఆ స్థలంలో ఉంటే బలం అలాంటిది. మన పురాణాల్లో స్థాన బలం గురించి ఎన్నో గాథలు ఉన్నాయి, ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఆ స్థలంలో అలాంటి బలం ఉంటుంది. స్థాన బలాన్ని బట్టి vastu చెప్పాలి. నేను చేసే ప్రాక్టీస్ మాత్రం అదే, నేను ఎక్కడైనా స్థాన బలం చూసే vastu చెప్తాను. అప్పుడే అక్కడ అందరు కూడా చక్కగా బాగుపడతారు. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.